నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. విశాఖలో ప్రత్యేక ఆకర్షణగా బ్రిడ్జ్ టూరిస్ట్ స్పాట్ ఇదే. విశాఖ సాగర తీరంలో ఎన్నో అద్భుతమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో అన్నిట్లో కూడా టూరిస్టులు వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో ఉన్న స్పాట్లు చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అలాంటి స్పాటే ఇది. విశాఖపట్నం నుంచి భీమిలికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇది ఉంటుంది. విశాఖ సిటీ నుంచి విశాఖ కూడా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తగరపువలస నుండి రైట్కి లోపలికి వెళ్తే దివిస్ సంస్థ వస్తుంది. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోనే సముద్ర తీరంలో ఈ బ్రిడ్జి ఉంది. ఇక్కడ ఈ బ్రిటిష్ కాలం సంబంధించిన ఆనవాళ్ళు ఉన్న బ్రిడ్జి ఇది. అన్నవరం దగ్గర ఈ బ్రిడ్జి ఉంటుంది. చూడడానికి చాలామంది వస్తుంటారు. ఒకప్పటి విశాఖలో భీమిలియే మొట్టమొదటి మున్సిపాలిటీ. అంటే భీమిలి పురాతన మున్సిపాలిటీ కింద మనం చూడాలి. బ్రిటిష్ కాలంలో భీమిలికి ఓడరేవుకి చాలా ప్రాముఖ్యత ఉండేది. అయితే పంతొమ్మిది వందల తొంభైలో ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిందని, అప్పటికి దీని అవసరాలు లేకపోవడంతో ఇలా ఉంచేశారని స్థానికులు చెబుతున్నారు. కాలక్రమేణా విశాఖలో పోర్టులు రావటం, ప్రైవేట్ పోర్టుల ద్వారా షిప్పులు ల్యాండ్ అవడంతో వీటి అవసరం లేదు. ఓన్లీ సందర్శనకు మాత్రమే అనుమతిస్తున్నారు. ప్రస్తుతం ఈ బ్రిడ్జిని దివిన్ సంస్థ వాడుకుంటుంది. తన సొంత అవసరాలకు దీన్ని వాడుకోవాలని కోరడంతో ప్రభుత్వం కూడా బ్రిడ్జిని నిర్వహణకు అనుమతులు ఇచ్చిందని స్థానికులు చెబుతున్నారు. ఇక ఈ బ్రిడ్జికి బయట నుంచి చూడటం తప్ప దీని ద్వారా సముద్రం లోపలికి వెళ్ళే మాత్రం వెళ్ళలేము. అలాగే ప్రమాదం ఇబ్బందికరంగా కూడా ఉంటుందని బ్రిడ్జి నిర్వాహకులు అనుమతులు ఇవ్వడం లేదు. సముద్రంలో పావు కిలోమీటర్ దూరం వరకు ఈ వంతెన ఉంటుంది. ప్రస్తుతం స్తంభాలు మరమ్మతులు చేసి వాటి నిర్వహణలో భాగంగా ఉంచారు. వంతెనకి మొదట్లో గేటు ఉంటుంది. ఆ గేటు పక్క నుంచి చిన్న మార్గంలో డీ బీచ్ ఉంటుంది. ఈ బీచ్ నుంచి మనం ఆ వంతెన స్తంభాలను చూడొచ్చు. అలాగే వంతెనను చూడొచ్చు. అక్కడ స్నానం ప్రమాదకరం కాబట్టి స్నానాలు చేయొద్దని అధికారులు చెబుతున్నారు. అలాగే సందర్శన వరకు ఒకే గాని బ్రిడ్జిపై నుంచి రాకపోకలు ఎలాంటి అనుమతి లేదని చెబుతున్నారు.